దేవుని స్తోత్రము. ఈరోజు మరి అపోస్తల కార్యము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూస్తుండగా ఒక బలిపీఠం నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అంటే, పౌలు భక్తుడు ఏథెన్సు పట్టణంను చూడడానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో ఒక బలిపీఠం కడి కనబడి దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉంది. వాటిని పూజిస్తూ ఉన్నారు ఏథెన్స్ పట్టణపు వాసులు. మరి వారి యొక్క బలిపీఠం మీద తెలియబడిన దేవునికి అని వ్రాయబడి ఉంది. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాం జీవితంలో కార్యం చేసిన దేవుణ్ణి మరి అబ్రహాం అయితే సర్వశక్తిమంతునిగా ఆరాధిస్తున్నాడు. అదేవిధంగా మోషే జీవితంలో ఉన్నవాడు అనువాడువై ఉన్నాడు దేవుడు. మరి ఏథెన్స్ వారైతే వారి యొక్క బలిపీఠం మీద తెలియబడిన దేవుడు అని వ్రాయబడి ఉంది. ఈరోజు ఆధ్యాత్మికంగా మన హృదయం అనే బలిపీఠం మీద మనము దేవునికి ఏ పేరుతో ఆరాధిస్తున్నాం? సర్వశక్తిమంతునిగా అబ్రహాం ఆరాధిస్తున్నాడు, ఉన్నవాడుగా మరి మోషే ఆరాధిస్తున్నాడు. ఏథెన్స్ పట్టణపు వారైతే మరి తెలియబడిన దేవునికి అని వారి యొక్క బలిపీఠంలో మీద ఉంది. మన హృదయం అనే బలిపీఠం మీద మనము యేసుక్రీస్తును ఏ విధంగా ఆరాధిస్తున్నామా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును.